ఒకసారి అంబటి రాంబాబు ఏం మాట్లాడాడో ఒకసారి విందాం.
మా కర్మ కాకపోతే ఆంధ్రప్రదేశ్కి ప్రపంచ స్థాయి రాజధాని ఎందుకయ్యా స్వామి?
మా కర్మ కాకపోతే నీ కర్మ ఏంది స్వామి? పూర్వం నువ్వు ఎమ్మెల్యే ఏంది? మా కర్మ కాకపోతే నువ్వు మంత్రివేంది పూర్వం? మా కర్మ కాకపోతే అసలు నువ్వు మనిషివేంది? ఆంధ్రప్రదేశ్ చేసుకున్న కర్మ కాకపోతే నువ్వు రాష్ట్ర రాజకీయాల్లో ఒకప్పుడు ఉండేది ఏంది నాకు అర్థం కావడంలే.
అంటే ఢిల్లీ కన్నా పెద్ద రాజధాని అనమాట, అంతేగా? ఏంటో అంత గొప్ప మనం, నాకు అర్థం కాలేదు.
ఇక్కడ చూడండి ఎంత చండాలమైనటువంటి మాట అంటే, ఏమంత గొప్ప మనం అంటున్నాడు. ప్రత్యేక ఆంధ్ర రాష్ట్ర సాధన కోసం 58 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి అసువులు బాసినటువంటి గొప్ప వ్యక్తి పుట్టిన అమరజీవి కన్న నేల మన ఆంధ్ర రాష్ట్రం, ఎందుకంత గొప్ప అంటున్నాడు. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు పుట్టిన గడ్డ, తెలుగోడి ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు పుట్టి పెరిగినటువంటి గడ్డ ఇది, మనమేమంత గొప్ప అంటున్నాడు.